Contestants vs wild card, royal vs OG అంటూ రెండు టీమ్స్గా అయితే డివైడ్ అయ్యి ఈ హౌస్లో రచ్చ రచ్చ మొదలైపోయింది. అయితే రాయల్ టీమ్గా వైల్డ్ కార్డ్స్ రాగా, ఓజీగా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్. ఇరు టీమ్స్ మధ్యన మూడు టాస్కులు పెట్టగా వైల్డ్ కార్డ్స్ రెండు టీమ్స్ అయితే గెలిచేసింది. ఇక మొదటి హౌస్ మేట్గా అయితే హరితేజ ఎంటర్ అయిపోతుంది తన పాపతో కలిసి. టేస్టీ తేజ, మెహబూబ్, అవినాష్, రోహిణి, గంగవ్వ, గౌతమ్, కృష్ణ, అలానే నయని పావని. ఒక నయనిక వెళ్ళిపోయిందంటే మరో నయని పావనిని అయితే హౌస్ లోపలికి ఎంటర్ చేసేస్తున్నారు. అయితే వితికా షేరు, ఇంకొక వైపు కావ్య, యాంకర్ రవి వీరందరూ అయితే వస్తారని ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ వాళ్ళని మధ్యలో అయితే సెలబ్రిటీ రోల్ కింద వైల్డ్ కార్డ్స్ని అయితే ఎంటర్ చేసే అవకాశం ఉంది. లేదంటే ఈ సీజన్లో ఎనిమిది మంది మాత్రమే వైల్డ్ కార్డ్స్ ఉండొచ్చు. ఇలా మొత్తానికి హౌస్లో రచ్చ మామూలుగా లేదనుకోండి. ఇక నామినేషన్ దగ్గరికి వస్తే నామినేషన్ ఎరగదీస్తూ వచ్చేసారు వైల్డ్ కార్డ్స్ కూడా. మరి ఈ రోజు ప్రోమోపై మీ అభిప్రాయం ఏంటి? సండే ఫండే రోజున నాగార్జున ఉన్న యాక్టివ్నెస్ హౌస్ మొత్తం ఫుల్ ఎంటర్టైన్మెంట్గా మారిపోయింది. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి.